ఈరోజు మన టాపిక్ వచ్చి మానసిక రోగాలు తగ్గాలంటే అప్పుడప్పుడు చిన్నపిల్లలు అవ్వాలి.
హ్మ్. చిన్నపిల్లలైపోవాలి.
అసలు ముందు ఫస్ట్ మానసిక రోగాల దగ్గర నుంచి వద్దాము, తర్వాత డీప్గా డిస్కషన్లోకి వెళ్దాము.
మరి హ్మ్.
మానసిక రోగాలు అంటే ఏంటండి?
ఆ! జనరల్‌గా మనకు తెలిసేవేంటంటే ఆహ్, శారీరక రోగాలు ఉంటాయి, మానసిక రోగాలుంటాయి.
ఉమ్.
శరీరానికి ఏదైతే ఇబ్బంది అవుతుందో అవన్నీ శారీరక రోగాలు, ఫిజికల్.
ఉమ్.
అదే మనసుకు సంబంధించింది అంటే బాధతో కూడుకుంది, భయంతో కూడుకుంది, ఇంకా ప్రేమతో కూడుకుంది. ఇవన్నీ మనకు కనిపించకుండా ఏవైతే ఇప్పుడు నా చేతులు ఊపుతున్నాను కదా, ఇవన్నీ Physical problems.
ఉమ్. Okay.
కనిపించకుండా ఏదైతే ఉందో మాట ద్వారా కానీ, లేకపోతే ఎక్స్పెక్టేషన్స్ ద్వారా కానీ, లేకపోతే పాత అనుభవాల ద్వారా కానీ, జరగాల్సిన పనుల ద్వారా కానీ మనకు వచ్చే ఏదైతే ఇబ్బందులు ఏవైతుందో అది శరీరం మీద పడితే అది మానసిక రోగం.
ఉమ్. ఉమ్.
నిజంగా చెప్పుకోవాలంటే అరవై శాతం అవే ఉన్నాయి. ఈ నలభై శాతం ఉన్న వాటికే ఇవన్నీ మాటలు.
ఉమ్.
బట్ ఈ మొత్తం అన్నిటికీ కలిపి ఎక్కువ మందులు వచ్చేసినాయి.
ఓకే.
సో ఈరోజు ఈరోజు అదే టాపిక్ ఎందుకు ఎంచుకున్నానంటే అంతే కారణం.
ఓకే, అంటే ఆలోచనలుగా?
ఈ రోజుల్లో దేనికి ఏది ఎందుకు మందులు వాడాలో కూడా తెలియకుండా వాడేస్తున్నాం.
ఉమ్. ఓకే.
రైట్? ఇప్పుడు ఏదో అంటారు, సామెత ఏదో ఉంది మనకి, కీస్ పోయినాయి అంటే చెప్పి అంటే ఇక్కడ ఎందుకు ఎదుగుతున్నావు అంటే ఇక్కడ లైట్ ఉంది కదా అని. అంటే ఎక్కడో పడేసిన దాన్ని ఇక్కడ ఆలోచిస్తున్నాడు.
ఓకే.
అలాగే అది శరీరానికి వచ్చిందా మనసుకు వచ్చిందో తెలుసుకోకుండా మనం ఫస్ట్ వేసేస్తున్నాం.
ఉమ్.
నేను పిల్లల్ని ఎందుకు కలిపాను అంటే పిల్లలకి ఏం తెలియదు, ఫస్ట్ వాళ్ళు క్లియర్గా చెప్తారు.
ఓకే. ఉమ్.
వాళ్ళు చూడండి ఏదైతే అమ్మ నా కడుపు నొప్పి అంటాడు, లేకపోతే తలనొప్పి అంటాడు, బాధగా ఉంటే అమ్మ దగ్గర అమ్మ వాళ్ళ దగ్గర పడుకుంటాడు, భయం వేసిందంటే
ఓకే. ఉమ్. కానీ ఏమీ తెలియని పసిపిల్లలు అంత కరెక్ట్గా చెప్పినప్పుడు అన్నీ తెలిసిన పెద్దవాళ్ళు ఎందుకు కరెక్ట్గా చెప్పరండి?
తెలియదు కాబట్టి తెలియదు కాబట్టి అందుకే ఈరోజు వచ్చినాం.
ఉమ్.
సో మనం ఎందుకైతే మాట్లాడుతున్నాం అంటే అసలు ఇది రోగమా కాదా, దీనికి ఏంటి ప్రాబ్లము, మన మానసిక రోగమా, అసలు దీనివల్ల వచ్చే పరిణామాలు ఏంటి, నా ఆర్గాన్స్ ఎలా దెబ్బతిన్నాయి అంటే చాలా వరకు తెలియట్లే. సో పల్ పిల్లాడు ఏం చెప్తున్నాడు, తలనొప్పి అంటే తలనొప్పి అని చెప్తాడు, అది ఎటుపక్క ఉందని క్లియర్గా చెప్తాడు.
ఉమ్. ఉమ్.
మనం ఏం చెప్తాం, ఫస్ట్ మైగ్రేన్ అంటాం. సో పెద్దవాడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ కావాలి, కలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కావాలి. అదొక డిసీజ్ పేరు పెట్టేసుకొని అదేదో ఏదో పద్మశ్రీ అవార్డు వచ్చినట్టు మనం ఫిక్స్ అయిపోయి మైగ్రేన్ అంటాం, సైనస్ అనేస్తాం. ఫస్టే వాడికి అవేమి తెలీదు.
ఉమ్. ఉమ్.
అందుకు ఫస్ట్ ఫర్ పిల్లాడు అయిపోవాలి. ఈ పిల్లాడు అయిపోయి ప్రాబ్లం ఏదైతే క్లియర్గా చెప్తా ఉండాలి.
ఉమ్.
ఆ చెప్తా ఉన్నప్పుడు తగ్గిపోతుంది.
ఉమ్.
So దీన్ని మానసిక రోగాలతో ఎలా చెప్తున్నానంటే ఫిజికల్గా ఒక ముళ్ళు వచ్చిందనుకోండి, ఆ ముళ్ళు అనేది శరీరానికి ఏంటంటే బాధ లోపల నడిపిస్తూ ఉంటుంది.
okay. ఉమ్. ఉమ్.
రైట్? ముళ్ళు వచ్చినంత సిస్టము అది ఏదైతే ఉందో అక్కడ వరకు తీసినంత వరకు, మళ్ళీ అది కన్ఫర్మేషన్ తీసేసినంత వరకు శరీరం ఎప్పుడు నడుస్తూ ఉంటుంది బాధతో.
ఉమ్.
రైట్?
ఓకే.
దానివల్ల తీసేసిన తర్వాత కూడా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కానీ టూ డేస్ కానీ దాని ఇంపాక్ట్ అలాగే ఉంటుంది, నడకలో అలాగే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత తర్వాత
పర్టికులర్గా ప్రాబ్లం ఎక్కడుందో కల క్లియర్గా కనిపిస్తుంది కూడా.
కనిపిస్తుంది.
ఉమ్.
కానీ మానసిక రోగం అలా కనబడదు.
ఉమ్.
ఇప్పుడు కోపం ఉందా, లేకపోతే ప్రేమ ఉందా, లేకపోతే పగ ఉందా, ద్వేషం ఉందా, బయటికి కనబడదు. కానీ దానివల్ల అది ఉండడం వల్ల మన లోపల ఆర్గాన్స్ దెబ్బతినేస్తున్నాయి.
పిల్లాడు అలాగ ఉంటాడు.
ఓకే.
నీ దగ్గర ఏదైనా చాక్లెట్ ఉందనుకోండి, వాడు వెళ్ళి లాక్కొని తినేస్తాడు, లేకపోతే వీడి దగ్గర ఉన్న బిస్కెట్ ఇచ్చి వాడి దగ్గర ఉన్న చాక్లెట్ తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
లేకపోతే నీ దగ్గర లోపల ఏముందో మొత్తాన్ని ఓపెన్గా చెప్తాడు. ఇంట్లో పెద్దవాళ్ళు అబద్ధం ఆడినా లేదు లేదు మా అమ్మ అక్కడ దాచిందని క్లియర్గా ఓపెన్గా చెప్తాడు.
హ్మ్.
ఈ తత్వం మనకు లేదు కాబట్టే ఇప్పుడు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి.
ఓకే.
దానికోసం ఈరోజు టాపిక్, రైట్?
ఓకే.
అర్థమైంది. సో మనం ఏంటంటే ప్రతి ఒక్కదానికి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా మీ మీద నాకు కోపం ఉందండి, అది నేను చూపించలేకపోతున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మళ్ళీ ఏం ఫీల్ అవుతారు అనే ఉద్దేశంతో మళ్ళీ రెండోసారి నాకు రెస్పెక్ట్ ఇవ్వరు. ఇవన్నీ ఫ్యూచరు పాస్ట్ ట్రావెల్ జరిగిపోయి నేనేమంటాను, లోపల లోపల ఉంచుకుంటా. ఇలా దివ్య గారు వచ్చి ప్రతిసారి నాకు లోపల మండిపోతూ ఉంటుంది.
హ్మ్.
బట్ నేను ఎక్స్ప్రెస్ చేసేదంతా అబద్ధంతో కూడిన ఒక నటనాన్ని నవ్వుతూ ఉంటాను. ఎలా ఉన్నారు, బాగున్నారు అడుగుతా, లోపల మాత్రం కోరుకుంటుంది.
హ్మ్.
అప్పుడు వచ్చిందే థైరాయిడ్, కరెక్టా?
ఓకే.
ఎందుకంటే ఫీలింగ్ ఏదైతే ఉందో దాన్ని సర్పాస్ చేసుకొని ఇక్కడే నొక్కేసి పెడుతున్నా, ఆటోమేటిక్గా అది మెల్లిగా వచ్చేది.
ఓకే.
బట్ మెడిసిన్ దానికి ఇస్తున్నాం, ఆ లోపల లోపల ఏదైతే ఉందో ఫీలింగ్ని వదులుతున్నామా లేదు, మళ్ళీ మెడిసిన్ ఈ థైరాయిడము లేకపోతే ఇంకా రిపోర్ట్స్ టీఎస్హెచ్ టీ త్రీ అనుకుని ఈ లైఫ్లోనే పడిపోతున్నాం.
థైరాయిడ్. హ్మ్.
బట్ లోపల ఉన్న ఫీలింగ్స్ బయట చెప్పట్లే కదా.
ఓకే. హ్మ్.
అత్తమ్మ మీ దగ్గర నుంచి నాకు నచ్చలేదు, బాసు ఇది నచ్చట్లేదు, హస్బెండ్ దగ్గర నుంచి ఈ ప్రాబ్లం ఉంది, పిల్లల దగ్గర నుంచి ఈ ప్రాబ్లం ఉంది, ఓపెన్ అవుతుందా?
హ్మ్.
ఓపెన్ అవ్వట్లేదు.
హ్మ్.
ఆ ఓపెన్ అవ్వకపోవడంతో, ఆ లౌక్యం తెలియకపోవడం వల్ల ఒకరోజు థైరాయిడ్ అనేది విపరీతం పెరిగిపోతుంది, ఆ హార్మోన్ రిలీజ్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.